Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిడిలో ఉన్నాము. మీకు తక్కువ ధరలో ఫాల్స్లు కానీ లైనింగ్స్ కానీ పామిడిలో అతి తక్కువ ధరకి బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి. షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్ అనమాట, పామిడిలో ఉంది. ఇది వచ్చేసి ఉట్లమాన్ స్ట్రీట్ అండి, మాడి సతమయ్య హౌస్ కి బ్యాక్ సైడ్ అయితే ఉంటది. ఇప్పుడు వచ్చి కొత్త కొత్త ట్రెండింగ్ ప్రెసెంట్ బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి. చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's watch.
Hakoba jacket ఇది 1 మీటర్ బిట్టు, హోల్సేల్ రేట్ వచ్చి 50 రూపీస్, రీటైల్ అంటే 60 రూపాయలు.
50 రూపీస్ కదా. ఈ విధంగా మనకు డిజైన్ చాలా
చూడు ఈ డిజైన్స్ చాలా బాగుంటుంది. లైనింగ్ అవసరం లేదు దీనికి, అవసరం లేదు, లైనింగ్ అవసరం లేదు.
లైనింగే అవసరం లేదు.
హోల్సేల్ రేట్ అయితే 50 రూపీస్ పడుతుంది, రీటైల్ రేట్ అంటే 60 రూపీస్ పడుతుంది.
ఒక పీస్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఒక
మీరు చూస్తే ఇది చూడొచ్చు, చాలా హెవీగా ఉంది క్వాలిటీ.
10 పీస్ బిట్ వస్తుంది, 25 బిట్ కూడా వస్తుంది అనమాట.
బ్లౌజ్ పీసెస్ లో మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవి.
దీంట్లో అన్ని డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ మోడల్స్ అండి.
మీకు ఒక పీస్ 50 రూపాయలు హోల్సేల్ ధరలు. అవును,
హోల్సేల్ రేటు 10 పీసులు బండలు వస్తుంది, 25 పీస్ బండలు వస్తుంది అనమాట. మీకు ఎట్లా కావాలో అట్లా ఇస్తాను. ప్యాకెట్ 10 వస్తుంది, 25 వస్తుంది, మీకు ఎట్లా కావాలో అట్లా తీస్తాను.
ఇవన్నీ బ్లౌజ్ పీసెస్, ఫాల్స్లు, లైనింగ్స్ మీకు ఇక్కడ దొరుకుతాయి. వెరీ రీజనబుల్ ప్రైస్ లో మీకు కల్పిస్తున్నారు. షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్ అండి, మాడి సతమయ్య హౌస్ కి బ్యాక్ సైడ్ అయితే ఉంటది, పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్. ఇలా మంచి మంచి బ్లౌజ్ పీసెస్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి. ట్రెండింగ్ అండి, అన్ని ట్రెండింగ్.
ఇది హకోబా జాకెట్, 2x Hakoba jacket. ఇది వచ్చి 80 సెంటీమీటర్ శారీ పన్న అనమాట. ఇది వచ్చి 100 రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే 120 పడుతుంది.
మీకు లైనింగ్ కూడా అవసరం లేదు. కింద ఇక్కడ చూడొచ్చండి, ఇది డిజైన్ అంతా highlight ఉంది.
లైనింగ్ అవసరం లేదు. హకోబా 2x హకోబా నేమ్ నెంబర్ 1 అనమాట. క్వాలిటీ గ్యారెంటీ, వాషబుల్ చేసినా ఏం కాదనమాట.
క్వాలిటీ అయితే హెవీగా ఉందండి.
10 పీసులు బండలు వస్తుంది.
ఒకసారి బాగా షైనింగ్ అయితే హెవీగా వస్తుంది.
ఫుల్ వర్క్, గుచ్చుకునేది అంతా ఏమి ఉండదు అనమాట.
మరి
క్లాత్
డిజైన్ కూడా చేపించుకోవాల్సిన పని లేదు అంత. దీంట్లోనే కలర్స్ అన్నమాట, చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
కలర్స్ వస్తాయి మేడం. బండలకు వచ్చి 10 పీసులు వస్తుంది, 12 వస్తుంది, 10 వస్తుంది.
మరి డిజైన్ మీరు డిజైన్ చేయించుకోవాల్సిన పనే లేదు. మీరేమన్నా చిన్న మొత్తంలో ఏమన్నా రీటైల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి మంచి చాయిస్ అండి.
ఇదే తీసుకొని కుట్టించేసుకోవచ్చు అనమాట.
వీళ్ళు ఇచ్చేది హోల్సేల్ ప్రైజెస్లో మీకైతే కల్పిస్తారు.
అంతా కలర్స్ అనమాట.
దీంట్లో కలర్స్ అయితే మీరు చూడొచ్చు.
కలర్స్ ఇవన్నీ కలర్స్ అన్ని ఇట్లా పెట్టుకొని చూపిస్తాను.
మీకు రేర్ కలర్స్ కూడా ఉంటాయి, చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి.
10 కలర్స్ వస్తుంది.
బ్లాక్ ఉంది, వైట్ ఉంది, మెరూన్, అన్ని light colour, pink,
రెడ్, గ్రీన్, పాచి అన్ని రకాలు వస్తుంది అనమాట. Blouse
Pushpa blouse,
Pochampally design, 1 metre cut, washable చేయి ఏం చేయి గ్యారెంటీ. శారీ పన్నా
saree పన్నా అండి, వాషబుల్, చాలా హెవీగా ఉంది.
పుష్ప
ఇంతకుముందు చూసిన దానికంటే అసలు బ్రాండెడ్, ప్రతిదీ స్టార్టింగ్ నుంచి high quality.
క్లాత్ ఏం కాదు, వాష్ చేసినా ఏం కాదు. 100 Single wholesale rate వచ్చి 80 పడుతుంది, రీటైల్ అంటే 100 పడుతుంది.
రిటైల్గా 100 రూపీస్.
20 పీసులు వస్తుంది బండలు.
దీంట్లో కలర్స్ సెట్ చూడండి,
కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్.
మల్టీ కలర్స్ లో మీకు కలర్ సెట్ చూస్తే ఈ విధంగా ఉన్నాయి. మల్టీ కలర్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి హోల్సేల్ అంటే 80 రూపీస్, రిటైల్ అయితే 100 రూపీస్. ఇది ఇంకొక మోడల్. మంచి మంచి వెరైటీ డిజైన్స్ బ్లౌజ్ పీసెస్ లో మీకు మంచి చాయిస్ అనమాట. షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్ కూడా అవుతుందండి.
ట్యూబట్ క్లాత్ 100 రూపీస్. Wholesale rate అయితే 100 రూపీస్, రీటైల్ అయితే 120 పడుతుంది.
120 రీటైల్ అయితే.
వాషబుల్ చేసినా ఏం కాదు క్లాత్, ట్యూబట్ క్లాత్.
ఫంక్షన్ వేర్ కి మంచిగా సెట్ అవుతుంది.
దీంట్లో కలర్స్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఆల్ కలర్స్ అనమాట. ఇవంతా కలర్సే,
చూడండి కలర్స్, మీకు కావాల్సిన కలర్స్ అయితే ఉన్నాయి.
కావాల్సిన కలర్ ఉంటుంది. సెట్కి వచ్చి ప్యాకెట్ వచ్చి 12 పీస్, 10 పీసులు వస్తుంది.
10 అయితే కామన్ అండి.
10 పీసులు అట్లే తీసుకోవాలన్నమాట.
ఈ 10 తీసుకోవాలి.
హోల్సేల్ తీసుకుంటే. రీటైల్ అంటే అది వేరే వస్తుంది అనమాట.
ఫ్యాన్సీ
ఫ్యాన్సీ బ్లౌజ్ శారీ పన్న
ఇలా variety variety designs
designs A1 100 rupees పడుతుంది హోల్సేల్ రేటు.
100 రూపీస్.
రీటైల్ అంటే 120 పడుతుంది.
ఇక్కడ హోల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇది ఒక డిజైన్, ఈ డిజైన్, ఇది ఫుల్ హోల్స్ అనమాట. ఇది బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది.
ఇవంతా హ్యాండ్స్కి వస్తాయి కదా, హ్యాండ్స్కి వస్తాయి
ఇది వచ్చి ఫుల్ అంతా బ్లౌజ్ అంతా ఫుల్లే.
ఫుల్ వస్తాయి.
ఇది వచ్చి
ఇది దీంట్లోనే వేరే డిజైన్, ఇది వేరే డిజైన్, ఇంకో మోడల్.
ఇది ఇంకో మోడల్, ఇది ఇంకో మోడల్.
ఇవెంతమా ప్రైస్?
ఇదంతా అదే rate, same rate, same రేటే.
same రేటే. చూడండి
దీనిలో కలర్స్ వస్తుంది ప్యాకెట్.
సమ్మర్కి మీకు కొంచెం బెస్ట్ చాయిస్ అంటే 120 రూపీసా?
రీటైల్ 120, 100.
రిటైల్ వచ్చేసి 120, హోల్సేల్ అయితే 100.
రీటైల్ వచ్చి హోల్సేల్ అయితే 100, రీటైల్ అయితే 120 పడుతుంది.
మీరు మంచిగా
వాషబుల్ చేసినా ఏం కాదనమాట క్లాత్.
రఫ్ అండ్ టఫ్ అయినా యూజ్ చేయొచ్చు.
ఏమైనా చేసుకోవచ్చు, క్లాత్ ఏం కాదు, గ్యారెంటీ ఉంటుంది.
ప్రతి మోడల్లో మీకు కలర్ సెట్లు అనేది ఎక్కువ ఉంటాయి.
ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవంతా కలర్స్
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చాలా బెస్ట్ చాయిస్. రిటైల్లో సేల్ చేయాలంటే చాలా మీరైతే మంచి రీజనబుల్ రేట్లో వీళ్ళు కల్పిస్తున్నారు కాబట్టి మీకు మంచి తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రాఫిట్ అయితే మీరు పొందొచ్చు.
రూపీస్. ఇది రాయన కాటను, వాషబుల్ చేయి ఏం చేయి గ్యారెంటీ, లైనింగ్ అవసరం లేదు.
చాలా స్మూత్గా ఉంది ఇది క్లాత్, చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంది. హోల్సేల్ రేట్ అయితే 70 పడుతుంది, రీటైల్ అంటే 80 పడుతుంది.
షింకు కాదు, కలర్ పోదు, ఏం పోదు, అసలు డ్యామేజ్ కూడా ఉండవు.
కలర్ పోదు, ఏం పోదు అనమాట. శారీ పన్నా ఏముండదు అట్లా. డ్యామేజ్ ఉన్నా నేను రిటర్న్ తీసుకుంటా.
డ్యామేజ్ అసలు ఉండవు, రిటర్న్ కూడా తీసుకుంటారు.
అయితే ఇవంతా ఇట్లా కలర్స్ వస్తాయి అన్నమాట.
దీంట్లో ఇందాక చూసారు కదా, దాంట్లో colour set.
Colour set ప్యాకెట్కి వచ్చి 20 పీసులు వస్తాయి, 20 వస్తాయి ప్యాకెట్.
cloth అయితే నిజంగా చాలా బాగుంది. 20 వస్తాయి, మొత్తం తీసుకోవాలి.
మొత్తం అంతా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలన్నమాట.
ఎన్ని వస్తాయో బ్లౌజ్ పీసెస్లో మోడల్స్
20 వస్తాయి. మోడల్స్ దండిగా ఉన్నాయి, చెప్పే కొద్దీ కాదు డిజైన్.
అవునా?
ఈ డిజైన్ ఉండేది ఇంకో డిజైన్ ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్స్ చూపించిన.
లేడీస్కి అయితే అదిరిపోయే బంపర్ ఆఫర్ 1000+ అయితే ఉంటాయండి వెరైటీస్ వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్. మాక్సిమం మీకు అనంతపూర్ డిస్టిక్లో అతిపెద్ద బ్లౌజ్ మార్కెట్లో వీళ్ళైతే బెస్ట్ చాయిస్ అనమాట. ఎందుకంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అది కూడా వీళ్ళు హోల్సేలర్స్. ఇంత తక్కువ ప్రైస్కి మీకు వచ్చేసి ఏపీలో ఎవరు ఇవ్వరండి. మీరు ఏమన్నా రీటైల్గా సేల్ చేసుకుంటే చాలా బెస్ట్.
ఇది 1 మీటర్
చూడండి మంచి మంచి వెరైటీ డిజైన్స్
శారీ పన్నా 80 వస్తుంది. క్లాత్ A1, washable చేయి ఏం చేయి గ్యారెంటీ.
ప్రతిదీ స్టార్టింగ్ నుంచి చెప్తున్నారు. ఇంకా మీకు ఏం కావాలి ఫస్ట్ నుంచి ఇంకా క్వాలిటీ హెవీగా ఉన్నాయి.
ఇంకా మీకు అన్ని ఫస్ట్ నుంచి చెప్పేస్తాను కాబట్టి అన్ని మోడల్స్ చూపిస్తాను.
క్వాలిటీ గురించి అయితే మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దండి.
వాషబుల్ చేయి ఏం చేయి గ్యారెంటీ.
దీంట్లో కలర్స్ మల్టీ కలర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా బాగున్నాయి. లేడీస్కి అయితే చాలా బాగా నచ్చుతాయి.
మీకు యా శారీ కన్నా సెట్ అవుతుంది.
మీరు వచ్చారంటే వెంటనే కొనుక్కొని పోతారండి, ఆ విధంగా ఉన్నాయి.
ఆన్లైన్లో కూడా దొరకవు అన్ని వెరైటీస్, వీళ్ళ దగ్గర అయితే అన్ని ఉన్నాయి. బిజినెస్ పెట్టుకుంటే మీకు అసలు కేక్ అండి, చాలా బాగా జరుగుతుంది.
ఇది వైట్, వైట్ మీద డిజైన్స్ అనమాట. శారీ పన్నా ఇది కూడా 1 మీటర్ 80 సెంటీమీటర్ శారీ పన్నా. దీనికి లైనింగ్ అవసరం లేదనమాట.
లైనింగ్ స్టార్టింగ్ నుంచి ప్రతిదానికి మ్యాక్సిమం అయితే లేదు,
ఇది రీటైల్ హోల్సేల్ రేట్ అయితే 60 పడుతుంది, రీటైల్ అంటే 70 పడుతుంది.
మీకు ఇంకా లైనింగ్ ఖర్చు కూడా మిగిలిపోతుంది. దాంట్లో వెరైటీ డిజైన్స్ మీకు కావాల్సింటే ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నారు చూడండి. 1000 ప్లస్ మీరు ఎప్పుడు చూడాలి వీడియోలో, లేట్ చేయకుండా వస్తే బెటర్.
ఇది ఒక కలరు, ఇది అయితే ఒక డిజైన్ అనమాట. చూడండి డిజైన్స్ మటుకు నెంబర్ 1 ఉంటాయి.
అవును, చాలా బాగున్నాయి.
క్వాలిటీ ఎంత A1 అనమాట. ఇది కలర్స్ అనమాట.
ఇవన్నీ వస్తాయి పీసెస్ 25.
ఇది 20, ఇది 20 వస్తాయి పీస్.
ప్రైస్ 70 రూపీస్, ఓన్లీ 70 రూపీస్ ఒక్కొక్కటి.
ప్రైస్ వచ్చి 70. రీటైల్ వచ్చి హోల్సేల్ వచ్చి 70, రీటైల్ అంటే 80 పడుతుంది.
80 రూపీస్.
ఇది 80 సెంటీమీటర్లు శారీ పన్నా, వెల్వెట్ అంతా వెల్వెట్ క్లాత్ అనమాట.
వెల్వెట్ క్లాత్
ఫర్ వర్క్ వచ్చింది అనమాట.
ఫర్ వర్క్ మీకు వెల్వెట్ క్లాత్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
80 పడుతుంది.
80 రూపీస్. ఆన్లైన్లో కూడా మీకు తక్కువ ప్రైస్కి రావండి.
ప్యాకెట్ వచ్చి డిజైన్స్.
దాంట్లో చూస్తే కలర్స్ వెంటనే అయితే కొనుక్కుపోతారండి, అదైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. దీంట్లో కలర్స్ మీరు చూడొచ్చు, మీరు చూస్తే వెంటనే కొనుక్కొని పోతారు డైరెక్ట్గా వస్తే.
దీంట్లో కలర్స్
చాలా బాగున్నాయి,
మీరు చూసాకన్నా డైరెక్ట్ షాప్కే రండి, డిజైన్స్ బాగుంటాయి.
బాగున్నాయి నిజంగా 100%. దీంట్లో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. షాప్కి వస్తే ఇంకా బెటర్
ఇది అకోబా 1 మీటర్ ఉంది, 80 ఉంది అనమాట. 1 మీటర్ అయితే నీకు 60 పడుతుంది, 80 సెంటీమీటర్ అయితే 50 పడుతుంది.
అంతే.
వాషబుల్ చేయంటే ఏం కాదు, లైనింగ్ అవసరం లేదు.
ఇక ఆ ఖర్చే మిగిలిపోతుంది.
మీటర్ బండలు ఉంది, 80 బండలు ఉంది. దీంట్లో కలర్స్
దీంట్లో కలర్స్ ఇంకా ఇక్కడ బ్లౌజెసే కాకుండా ఫాల్స్, లైనింగ్స్, శారీస్ అన్నీ ఇవి లేవనుకుంటా లేడీస్కి సంబంధించి అన్నీ దొరుకుతాయండి.
అన్నీ ఉంటాయి. ఇది 2 బైట్ క్లాత్, గోల్డ్ వచ్చిందనమాట. Front 80 cut, metre cut, 10 పీసులు వస్తాయి బండలకు.
Metre cut
ఇది వచ్చి 60 రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే 70 పడుతుంది.
రీటైల్ అంటే 70.
1 మీటర్ పెట్టేది.
ఇలా మంచి మంచి మీకైతే ఫంక్షన్ వేర్కి హైలైట్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా శారీకి తగ్గట్టు వీళ్ళ దగ్గర లభిస్తాయి. సింగిల్ పీస్ కూడా మీరు ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చు అండి. మినిమం 10 తీసుకుంటే మీకు బెస్ట్, ఎందుకంటే మరీ మరీ మీరు కూడా రాలేరు.
ఇవంతా కలర్స్ అన్నమాట.
దాంట్లో కలర్స్
ఇవంతా కలర్స్.
వీళ్ళు హోల్సేలర్స్, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఇది రేసుగుర్రం అంటారు, బుర్కా అంటారు. ఇది 1 మీటర్ కట్టు. ఇది వచ్చి నీకు 55 పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అంటే
అన్ని అల్లు అర్జున్ నేమ్స్ ఎక్కువ వస్తున్నాయి. పుష్ప, రేజు గుర్రం,
వాషబుల్ ఏం చేయి ఏం కాదు, లైనింగ్ కూడా అవసరం లేదు, అవసరం లేదు.
లైనింగ్ కూడా అవసరం లేదు దీనికి కూడా.
దీనికి కూడా అవసరం లేదు. వాషబుల్ ఏం చేసినా
వాళ్ళ ఖర్చు చాలా మిగిలిస్తున్నారు మనం.
డిజైన్స్ అట్లుంటాయి అన్నమాట.
అవును, క్వాలిటీ హెవీగా ఉంటుందండి, అది మెయిన్ కాన్సెప్ట్.
టాప్ మనకి
ఇంకా ఇక్కడ చూడొచ్చు ఇవి
ఇది 2 బ్లౌజ్ కాపర్. ఇది మీరు ఇట్లా కుట్టించుకోవచ్చు, ఇట్లా కుట్టించుకోవచ్చు అనమాట. 1 మీటర్ పెట్టు,
ఉల్టా పుల్టా, ఉల్టా పుల్టా
1 మీటర్ పెట్టేది.
దీంట్లో గోల్డ్ ఉంది, కాపర్ ఉంది, రెండు ఉంది, సిల్వర్ ఉంది అనమాట.
రెండు వస్తాయి. సిల్వర్
1 మీటరే,
1 మీటర్ వస్తారు.
1 మీటర్ 60 రూపీస్ పడుతుంది హోల్సేల్ రేట్.
ఎంతమా ఇది? 60 రూపీస్.
రీటైల్ అంటే 70 పడుతుంది.
గోల్డ్ కాపర్ రెండు అంతేనా?
మూడు ఒకటే రేటు, మూడు ఒకటే rate.
మూడు అంతే. 60 rupees wholesale price.
Silver ఇది 1 మీటర్ బిట్.
చాలా బాగుందండి నిజంగా.
ఇవంతా వాషబుల్ చేయి ఏం చేయి గ్యారెంటీ అనమాట, ఏం కాదు క్లాత్.
ఇంకా ఇక్కడ గోల్డ్ ఇది ఒకటి.
ఇవన్నీ గోల్డ్ సాటిన్ మాత్రం వస్తుంది, కలర్స్ అంతా వస్తుంది అనమాట. 1 మీటర్ బిట్ ఇది.
ఇది మొత్తం ప్యాకింగ్ సెట్ తీసుకోవాలి.
మాకంతా 1 మీటర్ ఎక్కువ ఇది అవుతుంది, 1 మీటర్లోనే ఎక్కువ కలర్స్ వస్తాయి. ఇది అనిమల్లో క్వాలిటీ బాగుంటుంది. వైట్ మీద డిజైన్స్ 80 కట్ అనమాట.
80 cut animal design,
Animal design
flowers అంతా ఇవన్నీ వచ్చాయండి.
నీకు వాషబుల్ చేసినా ఏం కాదు cloth.
Plants washable ప్రతిదీ అంతే స్టార్టింగ్ నుంచి.
60 rupees wholesale rate, retail అంటే 70 పడుతుంది. అంటే క్వాలిటీ బాగుంటుంది, నీకు ఇది ఉంటుంది అనమాట, తక్కువ రేటు ఇది ఉంటుంది అనమాట, తక్కువ రేటు ఇది బాగుంటుంది అట్లా.
చాలా బాగుంటాయి. లో క్వాలిటీ వీళ్ళ దగ్గర అసలు ఉండవండి, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్ అంటే క్వాలిటీనే వీళ్ళు ఎక్కువ మెయింటైన్ చేస్తారు. కస్టమర్లకి మంచి చాయిస్ అనమాట. షిరిడి సత్యసాయి టెక్స్టైల్స్.
ఇది కలంకారీ
బ్లౌజ్ పీసెస్లో కలంకారీ మోడల్
80 కట్, ఇది శారీ పన్నా 50 రూపీస్ పడుతుంది అనమాట.
50 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి,
హోల్సేల్ రేట్ అంటే 45 పడుతుంది. దీనింతా ఆల్ కలర్స్
అన్నీ ఉంటాయండి కలర్స్.
కాటన్ అనమాట,
బ్లాక్ అకోబా
లైనింగ్ అవసరం లేదనమాట.
ఇదెంతమా ప్రైస్?
ఇది వచ్చి 60 రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు. రీటైల్ అయితే 70 పడుతుంది.
7.
వాషబుల్ లైనింగ్ అవసరం లేదు.
చాలా బాగున్నాయండి క్లాస్.
ఇప్పుడు మళ్ళీ దిగిందనమాట ఈసారి కొత్త సరుకు నాకు దగ్గర ఉన్నదనమాట స్టాక్
ఎప్పుడు ఫాస్ట్గా మూవ్ అయిపోతుంటుంది కాబట్టి మీరు ఎంత తొందరగా ఫాస్ట్గా పర్చేస్ చేస్తే అంత బెటర్ అనమాట.
దిగుతానే ఉంటుంది, బేలు వెళ్ళిపోతా ఉంటుంది సరుకు మటు. ఇంకా అన్ని లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మళ్ళీ ఇప్పుడు చూసినటివి
మీకు ఎప్పటికైనా రా, ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి.
ఉండకపోతే మరి మీరేం ఇబ్బంది పడాల్సిన పని వస్తుంది. వెంటనే పర్చేస్ చేయండి.
ఇది దామన్ వర్క్ అనమాట. 80 సెంటీమీటర్ శారీ పన్నా, వాషబుల్ చేయి ఏం చేయి గ్యారెంటీ.
వర్క్ కూడా ఇచ్చారండి. ఇదెంతమా ప్రైస్?
ఇది వచ్చి నీకు 75 60 రూపీస్ పడుతుంది హోల్సేల్ రేటు.
60 రూపీస్.
రీటైల్ అంటే 70 పడుతుంది.
క్లాత్ కూడా బాగుంది. ఇది వర్క్ కూడా ఇవ్వడం జరిగింది.
వాషబుల్ చేసినా ఏం కాదు, క్లాత్ పడుతుంది.
ఇంకా వర్క్ బ్లౌజెస్లో మీకు చాలా ఉన్నాయి, పైన చూడొచ్చు.
పైన చూపించేసి వర్క్ అవన్నీ వర్క్ బ్లౌజులా, దాని బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి.
వర్క్ బ్లౌజెస్లో మీకు చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. మీరు ఇక్కడికి వస్తే చాలా బెస్ట్. చాలా
మీరు షాప్ దగ్గరకు వచ్చి చూస్తేనే అర్థమవుతుంది, ఫోన్లలో ఇవన్నీ మాట్లాడే కాదు.
అవును.
పోచంపల్లి డిజైన్ 1 మీటర్ అనమాట.
పోచంపల్లిలో మీకు బ్లౌజ్ పీస్ అండి. ఇది ఒక డిజైన్.
1 మీటర్ వాషబుల్ చేసినా ఏం కాదనమాట. ఫ్యాన్సీ అన్ని 1 మీటర్ ఎక్కువ, మాకు పోయేది 1 మీటర్ ఎక్కువ, 80 కట్టు తక్కువ, అంతా 1 మీటర్ తీసుకుంటాం.
అన్నీ 1 మీటర్ వస్తాయి. 1 మీటర్. ఇది ప్రైస్ ఎంత?
ఇది ప్రైస్ వచ్చి 60 రూపీస్ హోల్సేల్ రేటు, రీటైల్ అంటే 70 పడుతుంది.
60 రూపీస్. బాగుంది.
అంటే తక్కువ రేటు మనకు క్లాత్ బాగుంటుంది.
దీనికి కూడా వర్క్ ఇచ్చారండి బ్లౌజ్కి, ఫుల్ వర్క్.
ఫుల్ వర్క్ అంతా శారీ పన్నా.
ఓహో, టిష్యూ క్లాత్ అండి ఇది, గోల్డ్.
బండలకు 10 వస్తుంది. టిష్యూ క్లాత్ వర్క్ అంతా వాషబుల్ చేయి ఏం చేయి గ్యారంటీ ఏం కాదు క్లాత్.
చూడండి డిజైన్ వర్క్ అంతా హెవీగా ఉంది.
ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇవి ప్రైస్ ఎంత?
ఇదంతే సార్, ఇది వచ్చి 70 పడుతుంది.
70 రూపీస్.
హోల్సేల్ రేట్ 70, రీటైల్ అంటే 80, 90 అట్లా వస్తుంది.
ఈ వర్క్ చేయించుకోవాలన్నా మీకు మరి ఎక్స్ట్రా చాలా అయితే అవుతుంది, అలా చాలా ఖర్చు అయితే మిగిలిపోతుంది.
చాలా బాగుంది, ప్రతిసారికి వస్తుంది.
దీనికి కూడా లైనింగ్ అవసరం, వేసుకోవాలా?
లైనింగ్ వేసుకోవాలి, దీనికి లైనింగ్ వేసుకోవాలి, వర్క్ కాబట్టి లైనింగ్ వేసుకోవాలి.
దీనికి లైనింగ్ వేయాలి. ఇది చూసారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి. మీకు చూపించడానికి టైం కూడా వీడియో లెంత్ అయిపోతుంది. మీరు ఇక్కడికి వస్తే చాలా బెటర్.
చూడండి ఫ్యాన్సీ జాకెట్ 1 మీటర్ కార్డ్ washable చేయి ఏం చేయి గ్యారెంటీ అనమాట. క్లాత్ 10 పీసులు వస్తుంది బండలకు. పీస్ వచ్చి హోల్సేల్ రేట్ వచ్చి 70 పడుతుంది. రీటైల్ అంటే 100, 90 అట్లా. వాషబుల్ చేసినా ఏం కాదు క్లాత్.
చాలా దీంట్లో వచ్చేసి కలర్స్ వేరే వేరే డిజైన్స్ అన్నీ ఉంటాయి.
కలర్స్ వస్తాయి, డిజైన్స్ అన్ని కట్టకు 10 వస్తాయి అనమాట. ఒక ప్యాకెట్ 10 వస్తాయి.
కట్టక్ 10 అంతే.
ఫ్యాన్సీ జకార్డ్ కాటన్ అనమాట, ప్రతి శారీకి వస్తుంది.
కాటన్.
రేషం చీరకి యాదనగానే మ్యాచింగ్ సెట్ అవుతుంది.
ఓహో,
ఇది బటర్ సిల్క్ పట్టు మాదిరి ఉంటుంది అనమాట. క్లాత్ పట్టు మాదిరి ఉంటుంది, సేమ్ వాషబుల్ చేయి గ్యారంటీ. ఇది 1 మీటర్ బిట్ అనమాట. ప్యాకెట్కి వచ్చి 10 వస్తాయి. రీటైల్ అంటే 70 పడుతుంది.
10 వస్తాయి, 20 వస్తాయి, 15 వస్తాయి అంతే.
హోల్సేల్ రేట్ అంటే 60 పడుతుంది.
చాలా రీజనబుల్ రేట్లో మీకు అఫోర్డబుల్ రేట్కే కల్పిస్తున్నారు. లేట్ చేయకుండా వెంటనే విజిట్ చేయండి. ఇది వచ్చేసి ఉట్లమాన్ వీధి అండి, ఇంకా Madi Satyamayya house back side main Bazar నుంచి మీరు రావచ్చు. పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్ అండి. వెంటనే మీరు కాల్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు.
ఇవంతా కలర్స్ అన్నమాట.
దీంట్లో కలర్స్
కలర్స్ బటర్ సిల్క్. ఇది ఫ్యాన్సీ జకార్డ్లో కలర్స్. ఇది డైమండ్ అనమాట. 35 రూపీస్ పడుతుంది. ఇచ్చేకంతా తీసుకుని 80 కట్టు.
స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయమ్మా బ్లౌజెస్?
స్టార్టింగ్
20 రూపీస్ నుంచి బ్లౌజ్ పీస్ 15 రూపాయలు.
20 రూపీస్, 50 నుంచి ఉంది, 15 రూపాయల నుంచి ఉంది స్టార్టింగ్.
లాస్ట్ ఫైనల్
లాస్ట్ ఫైనల్ అంటే 150, 200, 150 వరకు ఉంది.
200. స్టార్టింగ్ 20 రూపీస్ నుంచి 200 రూపీస్ వరకు మీకు ఇక్కడ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి.
అది చూపిస్తాను.
1000 ప్లస్సే ఉంటాయండి వెరైటీస్. అన్ని డిజైన్స్ అయితే మీకు ఇక్కడ వీళ్ళ దగ్గర లభిస్తాయి. ఇంకా వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఈజీ 80 సెంటీమీటర్లు చీర పన్న వస్తుంది అనమాట. వాషబుల్ చేసినా ఏం చేసినా ఏం కాదు. 50 రూపీస్ పడుతుంది.
మీకు అంతా నెంబర్ 1 బ్రాండ్ అండి, అంతా హై క్వాలిటీనే వీళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఇవంతా కలర్స్.
కలర్ సెట్ కూడా మీరు చూడొచ్చు. ఇలా వెరైటీ వెరైటీ కలర్స్ కూడా ఉంటాయి, వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంటాయి, అన్ని 1000 ప్లస్ వెరైటీస్ ఉంటాయి. లేట్ చేయకుండా వెంటనే విజిట్ చేయాలనుకుంటే పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్, మాడి సత్యమయ్య హౌస్కి పక్కనే అండి, ఉట్లమాన్ వీధి. ఓకే, కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఇప్పుడే విజిట్ అవ్వండి. వన్స్ మీరు ఇక్కడికి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ అయితే చూడొచ్చు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.